Octopus మూడు గుండెలు ఉంటాయని తెలిసిన విషయమే. కానీ మీరు ఊహించలేని నిజమేమిటో తెలుసా? అవి తమ చేతుల మీదే ఆలోచిస్తాయని. ఈ ఆక్టోపస్ గాడి శరీరం భిన్నంగా ఉంటుంది. వీడికి మొత్తం మూడు గుండెలు ఉంటాయట. మొదటి గుండె శరీరంలో ఆక్సిజన్ని పంపుతుంది. మిగిలిన రెండు గుండెలు గిల్కి రక్తాన్ని పంప్ చేస్తుంది. అంతేకాదు, వీడికి ఎనిమిది చేతులే కాదు, ఎనిమిది మినీ బ్రెయిన్స్ కూడా ఉంటాయి. ప్రతి టెంటికల్ చేతికి ఒక్కొక్కటి చొప్పున ఎనిమిది చేతులకు ఎనిమిది నర్వస్ సిస్టమ్స్ ఉంటాయి. ఈ టెంటికల్స్ అనేవి ప్రతి డిఫరెంట్ ప్రాబ్లంకి సొంతంగా స్పందించగలవు. మీరు నమ్మరేమో కానీ ఈ ఆక్టోపస్ గాడు పజిల్ని సాల్వ్ చేయగలడు, జార్లను కూడా ఓపెన్ చేయగలడు, ఫిషింగ్ కూడా నేర్చుకోగలడు. అయితే ఒక సైంటిస్ట్ వీడి బ్రెయిన్ని టెస్ట్ చేద్దామని ఒక గ్లాస్ జార్లో ఫుడ్ని పెట్టి ఆ జార్ని క్లోజ్ చేశాడు. కానీ ఆ ఆక్టోపస్ గాడు వాడి టెంటికల్స్ మెమరీస్ ఆధారంగా ఆ జార్ని ఓపెన్ చేశాడు. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఎలాగే కొన్ని ఆక్టోపస్ గాళ్ళపై సేమ్ ఎక్స్పెరిమెంట్ చేశారు. కానీ ఈ ఆక్టోపస్ గాళ్ళు ఏమాత్రం ఎటువంటి కమ్యూనికేషన్స్ లేకుండా సేమ్ టు సేమ్ చేసి ఆ జార్ని ఓపెన్ చేశాయి. ఈ ఆక్టోపస్ గాడి రక్తం బ్లూ కలర్లో ఉంటుంది. ఇది ప్రత్యేకంగా కెమోఫ్లోగ్ అవుతుంది, చుట్టూ ఉన్న రంగుల్లోకి మిక్స్ అవుతుందంట. ఈ ఆక్టోపస్ గాడిపై ఏ జీవి అయినా అటాక్ చేస్తే చీటింగ్ డెత్ చేసి ఆ అటాక్ చేసిన జీవిని బోల్తా కొట్టేస్తుంది. వీడి చేతులు కట్ చేసినా మళ్ళీ రీజనరేట్ చేసుకుంటాయి. ఈ ఆక్టోపస్ గాడు నిజంగా అద్భుతం కదా. ఇంకా ఈ ఆక్టోపస్ గాడిపై తెలియని ఇంకా ఎన్నో రహస్యాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకోవాలనుకుంటే వెంటనే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆక్టోపస్ గాడు మీకు ఎలా అనిపించాడో కామెంట్ చేయండి. Thanks for watching. Mahesh.